వినగారు మాట మాట్లాడే ముందు ఆగిపోతూ ఉంటారు లేదా అతి కష్టం మీద స్టార్ట్ చేస్తూ ఉంటారు అంటే మన లాంగ్వేజ్ లో మనం చెప్పాలంటే స్టార్టింగ్ ట్రబుల్ అంటూ ఉంటాం నవ్వుతూ ఉంటాం దానివల్ల పిల్లలు కూడా చాలా వరకు బాధపడుతూ ఉంటారు స్కూల్లో కావచ్చు ఇంకెక్కడైనా కావచ్చు దీనికి రీజన్స్ ఏమై ఉంటాయి అంటే జెనెటిక్స్ కూడా దీనికి వన్ ఆఫ్ ద రీజన్ అని మనం అనుకోవచ్చా ఇలా చూడాలి మధ్యలో ఆగిపోతున్నారు అంటే దాన్ని ఏమంటారు అంటే అంటారు సో ఈ ఇప్పుడు చాలా కేసెస్ అవుతున్నాయి అవి చాలా వస్తున్నాయి బాబు బాబు మధ్యలో ఆగిపోతున్నాడు మాట్లాడుతూ బాబులో నత్తి ఉంది లేదా బాబు చాలా ఫాస్ట్గా మాట్లాడుతున్నాడు మిగతా పిల్లలతో స్టట్టరింగ్ క్లటరింగ్ అంటారు చాలా ఫాస్ట్గా మాట్లాడితే దాన్ని క్లటరింగ్ లేదా ఆగి ఆగి మాట్లాడితే దాన్ని స్టట్టరింగ్ అంటారు సో ఇది స్టట్టరింగ్ అనేది ఏంటి అంటే పిల్లలు ఏదైనా ఇన్సిడెంట్ చూసి భయపడి ఎక్కడైతే ఆగిపోయి ఆగిపోయారో సో అదనేది ఏమవుతుందంటే ఆ స్పీచ్ బ్లాక్ అనేది కంటిన్యూషన్ అవుతుంది లేదా సెకండ్ థింగ్ ఏంటి అంటే ఏదైనా స్కూల్లో కానీ ఇంటి పక్కన కానీ ఎక్కడైనా బాబు మాట్లాడుతూ ప ప పండు ఇలా ఇలా మాట్లాడుతుంటే ఈ పిల్లలు ఏంటి అంటే అడాప్టేషన్ ఉంటుంది పిల్లలకు లాంగ్వేజ్ స్పీచ్ అడాప్టేషన్ చాలా ఫాస్ట్గా ఉంటుంది సో ఆ టైంలో ఏం చేస్తారంటే బాబు ఇలా మాట్లాడుతున్నాడు నేను అలా మాట్లాడుతానని అడాప్ట్ అవుతూ ఉంటారు ఈ మధ్యలో చాలామంది వస్తున్నారు వాడితో ఉన్న ఫ్రెండ్ కూడా ఇలా మాట్లాడేవాడు ఇలా మాట్లాడుతున్నాడు మేడం బాగానే మాట్లాడేవాడు ఇప్పుడు మారిపోయాడు వాన్ని చూసి సో ఇది యాక్చువల్లీ డిజార్డర్ కాదు ఇట్స్ ఏ లర్నింగ్ స్టేజ్లో డిస్ట్రప్షన్ వచ్చింది అంటే భాష నేర్చుకునే విధానంలో ఏదైతే మాట్లాడే ఫ్లూయెన్సీ డిజార్డర్ అంటారు అంటే మనం మాట్లాడే దాంట్లో డిస్టర్బ్ అవుతున్నారు అంటే అది నేర్చుకున్నాడు వాడు సో దాన్ని ఖచ్చితంగా ఫ్లూయెన్సీ థెరపీ అనేది ఇప్పియాలి కొన్ని టెక్నిక్స్ చెప్తారు స్పీచ్ లాంగ్వేజ్ పెథాలజిస్ట్ దగ్గరికి వెళ్తే ఫ్లూయెన్సీ థెరపీ అనేది స్పెషల్గా ఉంటుంది ఇట్స్ నాట్ రిలేటెడ్ టు స్పీచ్ స్పీచ్ అనేది ఆల్రెడీ వాళ్ళకి స్పీచ్ వచ్చి ఉంటుంది కానీ ఫ్లూయెన్సీలో డిస్టర్బ్డ్ అవుతారు కాబట్టి వాళ్ళకు థెరపీ అనేది సపరేట్గా ఉంటుంది ఆ థెరపీ సెషన్స్ చెప్తారు సో ఆ బాబు మళ్ళీ నార్మల్ స్టేజ్కి వచ్చే అవకాశం ఉంది అంటే ప్రధానంగా ఏ ఏ ఏజ్లో ఎక్కువగా ఇలా కనిపిస్తూ ఉంటుంది ఏ ఏజ్ వరకు మనం బాధపడాల్సిన అవసరం లేదు అంటారు అంటే ఇది ఈ ఏజ్లో కనిపిస్తుంది పిల్లోనికి వస్తుంది ఫ్లూయెన్సీ ప్రాబ్లం అనేది చెప్పలేం అంటే ఇప్పుడు బాబు స్కూల్లో వెళ్తున్నాడు ఇప్పుడు తల్లిదండ్రికి కూడా తెలియదు అక్కడ పిల్లలు ఎలా మాట్లాడుతున్నారు అనేది సో అక్కడ ఎవరికైనా పిల్లలకు ఇలా స్టట్టరింగ్ ప్రాబ్లం ఉండడం కానీ లేదా చుట్టుపక్కల బాబు కానీ పాప కానీ ప్లే గ్రౌండ్కి వెళ్ళినప్పుడు ఆడుకునే పిల్లల్లో ఇలాంటి ప్రాబ్లం ఉండడం వల్ల కానీ లేదా ఇంట్లో కొంతమందికి ఫాదర్కి ఉంటుంది స్ట్రింగ్ అనేది సో ఇట్లా నత్తిగా మాట్లాడడం అలా ఇది అడాప్టెడ్ బిహేవియర్ మనం ఈ ఏజ్లో వస్తుందని చెప్పలేం కొంతమందికి టెన్ ఇయర్స్లో కూడా వస్తుంది సో ఇట్ ఇట్స్ అడాప్టేషన్ బిహేవియర్ సో మనం ఖచ్చితమైన ఏజ్ అనేది చెప్పలేము